Number 1, క్రిస్మస్లో క్యారెక్టర్స్ అని తెలుసా మీకు? Super characters. క్రిస్మస్లో చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి పాస్టర్ గారు, యవనస్తులు. రెండే రెండు క్యారెక్టర్లు. నెంబర్ 1 మరియా. మరియా ఏం చేసిందండి? మరియా గురించి బైబిల్లో ఏముంది? దయాప్రాప్తురాలా నీకు శుభము. ఓకే, సో మరియ క్యారెక్టర్ కొంచెం మీరు ఆలోచిస్తారా? నన్ను ఫాలో అవ్వండి ఒక 2 minutes. Mariya, నేను మరియమ్మ నజరేతులో నీళ్లు తోడుకుని వెళ్ళే బావి దగ్గరికి వెళ్ళి కూర్చుంటా అప్పుడప్పుడు. ఎలా ఉంటుంది తెలుసు? అక్కడ చల్లగా భలే ఉంటుందండి. I like very much. అక్కడికి మరియమ్మ ఆ రోజుల్లో నీళ్లు తోడుకుంటానికి వచ్చినప్పుడు మరియమ్మ కడుపు ఎంత ఉంది? Carrying, she is carrying, she is carrying. నీళ్లు తోడుకుంటున్న బావి దగ్గరకు వచ్చేసరికి ఊరిలో అందరూ చూస్తున్నారు. ఏమే మరియమ్మ, ఏమైంది నీకు పెళ్లి కాకముందే? ఏంటండి మరియమ్మకి ఏం పోయే రోగం వచ్చిందండి పెళ్లి కాకముందే? <laughs> చెవులతో వింద మరియమ్మ గుటకలు మింగుతుంది, దిగమింగుకుంటుంది, పర్వాలేదు తలకాయ దించుకుంటుంది. They are talking regarding Mariyamma. ఏమైందండి మరియమ్మకి పెళ్లి కాకముందే? ఏం మాట్లాడట్లా. గాబ్రియల్ దూత ఆల్రెడీ చెప్పేసి వెళ్ళిపోయి, దయాప్రాప్తురాలు నీకు శుభమును గర్భం ధరించింది, పరిశుద్ధాత్మ వలన కలిగిందనేటువంటి మాట గుండెల్లో పెట్టుకుని దిగమింగుకునే క్యాపబిలిటీ, క్యారెక్టర్ మరియమ్మకే ఉంది కాబట్టి దేవుడు మరియమ్మని ఎన్నుకున్నాడు. లేకపోతే మార్తమ్మనో ఎలిజబెత్తమ్మను ఎన్నుకునేవాడు. మరియ సూపర్ క్యారెక్టర్. ఇంటికి వెళ్ళింది వాళ్ళమ్మ, ఏం మరియమ్మ ఏంటి మా ఇంటి పరువు తీస్తున్నావు పెళ్లి కాకముందు ఏంటి? వాళ్ళ నాన్న, ఏ మరియమ్మ బుద్ధి ఉందా లేదా ఏంటి? నథింగ్ టాకింగ్, because దేవుడు ఆమెతో మాట్లాడాడు. నీ గర్భంలో ఉన్న పెరుగుతున్న శిశువు సర్వ సృష్టికర్త, మాస్టర్ క్రియేటర్. అసలు నువ్వు గర్భం ధరించింది పరిశుద్ధాత్మ వలన కలిగింది. ఇందాక మనం ప్రూఫ్ చేసేసాం. రాధా మనోహర్ గారు దాసు అనేటువంటి పిచ్చి పిచ్చి యదవులందరికీ వేసినటువంటి ఆన్సర్లు చెప్పేసాం. నువ్వు గర్భం ధరించింది ఏంతో? You're carrying with Holy Spirit. పరిశుద్ధాత్మ గర్భం ధరించో చెప్పేసింది కాబట్టి దిగ్గ మింగుకుంటున్న మరియకి, ప్రియ తమ్ముళ్ళు, సంఘస్థులు అనేటువంటి యవనస్తులు తమ్ముళ్ళు కూర్చున్నారు ఇక్కడ, నాకు చెప్పారు ముందే యూత్ మీటింగ్ కూడా అనేది, మీరు మరియవలే ఉండాలి చెల్లెమ్మ. బా ఎంత ఓర్పు సారు మరియమ్మకి. వాడెవడో బస్ స్టాండ్లో కనపడ్డాడు, ఈడెవడో బస్సులో తగిలాడు, వాడు హాయ్ అన్నాడు, ఈడు బుయ్యి అన్నాడు, లవ్ అన్నాడు, కలుద్దాం అన్నాడు, ప్రేమ అన్నాడు. ఇద్దరు శివరాఖరికి గోదావరిలో దూకి సత్తారు, పేడ వదిలిపోయింది బో.
ఇది కాదు క్యారెక్టర్ అంటే, మరియ సూపర్ క్యారెక్టర్. వీళ్ళకే కాదు, ఆడపడుచులతో నేను మాట్లాడతాను ఈ పాయింట్లో. ఆడపడుచులారా, మీ ఓర్పు, మీ ప్రార్థన, మీ ఓర్పు నీ భర్తనే ప్రార్థనా మందిరానికి పట్టుకొచ్చే ఓర్పుగా ఉండాలి. అది మరియ క్యారెక్టర్. ఎంత ఓర్పు సార్ అసలు ఆమెకి, ఎంత ఓర్పు సార్. మహారాష్ట్రలో ఒక ఆయన ఉన్నాడు, బ్రాహ్మడు, 42 సంవత్సరాలు, ధర్మప్రకాష్, రాజీవ్ గాంధీ ఫ్రెండ్. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈయన ఎంపీ అక్కడ. 42 ఏళ్ళు, 42 ఏళ్ళు అయినా కూడా పెళ్ళవలు ఆయనకి. చిన్నప్పటి నుంచి ఒక అందమైనటువంటి అమ్మాయి కల్లోకి వస్తూ ఉంటుంది ధర్మప్రకాష్కి, ఎంపీ. అలవాటు అయిపోయింది ఈయనకి. ఒక రోజున తన సెక్యూరిటీతో కార్లు వేసుకొని బైపాస్ రోడ్లో వెళ్తుంటే 42 సంవత్సరాల నుంచి అందమైన అమ్మాయి ఏ అమ్మాయి అయితే కళ్ళకు వస్తుందో ఆ అమ్మాయి రోడ్డు మీద కనపడిందండి. అదిరిపోయాడు. ఆ పంటల కార్లు అన్నాడు. గన్మెన్స్ని ఇక్కడే ఉండి మీరు అని చెప్పేసి వెళ్ళాడు ఆ అమ్మాయి దగ్గరికి. ఆ అమ్మాయే అన్నాడు, అమ్మ నువ్వు 42 సంవత్సరాలు చిన్నప్పటి నుంచి కళ్ళకు వస్తున్నావు అమ్మాయి అన్నాడు. ఏమంటారు వాళ్ళు, ముఖం పగిలిద్ది అంటారు. ఈ అమ్మాయి అనలా, అలా నిలబడింది పాపం. ఎవరండి మీరు? ఎంపీనమ్మా, రాజీవ్ గాంధీ ఫ్రెండ్, ఇందిరాగాంధీ ఫ్రెండ్ అమ్మా. ఏంటి ఇప్పుడు చిన్నప్పటి నుంచి కళ్ళకు వస్తున్నావు అన్నాడు. ఏంటంటే చిన్నప్పటి నుంచి కళ్ళకు వస్తున్నావు అంటావు? రెండో మాట అన్నాడు, నేను పెళ్లి చేసుకుంటానండి. మీరెవరండి, రాజకీయ నాయకుల్లాగా ఉన్నారు, నేను ప్రార్థనకి వెళ్ళేటువంటి అమ్మాయినండి, భలే భలే వాళ్ళు ఉన్నారు పోండి అంటే వదిలిపెడతల్లా చేసుకున్నా. సరే వదిలించుకోవాలని అంద ఈ అమ్మాయి, సర్లే నా దేవుడు ఉన్నాడు ఒక ఆయన అడిగి చెప్తానులే, ఇక్కడ కనపడి వచ్చేవారం అని తప్పించుకోవటానికంటే వచ్చేవారం వస్తానమ్మా అన్నాడు, పోయాడు. ఈ అమ్మాయి వెళ్ళిపోయి సాయంత్రం పూట రోజువారీ ప్రార్థన చేసుకుంటారు అంటారుగా ఆడవాళ్ళు, రోజువారీ ప్రార్థనలో మామూలుగా ప్రార్థన చేసింది. ప్రభువా ధర్మప్రకాష్ అంట, రాజీవ్ గాంధీ ఫ్రెండ్ అంట, ఎంపీ అంట, నేను చిన్నప్పటి నుంచి కళ్ళకు వస్తున్నాను, పెళ్లి చేసుకుంటా అంటున్నాను అంటే ప్రభు అంటున్నాడు చేసుకోబోమన్నాడు. ఇదేంటి ప్రభు రాజకీయ నాయకుడిని చేసుకోమంటావు, నేను చెప్తున్నా కలిసి చేసుకోబో. రెండోసారి మాట్లాడాడు గట్టిగా ప్రభు. నెక్స్ట్ వీక్ ఆడ కనపడింది, ధర్మప్రకాష్ దిగాడు, కార్లు వేసుకొని సెక్యూరిటీని అక్కడ ఆపాడు, వచ్చాడు, తలకాయ దించుకుంది పిల్ల. ఏమన్నాడు మన దేవుడు? చేసుకోమన్నాడు అని చెప్పిందండి. తలకాయ దించుకొని గంతులేశాడు, చిందులేశాడు అయ్యగారు. 100 కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేశాడు. ఆర్భాటంగా పెళ్లి చేసుకుంటే ఆయన వచ్చాడు, ఎవరు రాజీవ్ గాంధీ వచ్చాడు, ఇందిరాగాంధీ కూడా పెళ్లికి వచ్చారు. 4 నెలలు కాపురం బాగా చేశాయండి. 5వ నెల నుంచి ఆ అమ్మాయిని పిచ్చకొట్టు కొడుతున్నాడు, కొట్టేస్తున్నాడు. ఇందుకైనా ప్రభువా ఏం చేసుకోమన్నా ఉంటుంది ఆ పిల్ల. అయినా కూడా సూట్ వేసిద్ది, బూట్లు వేసిద్ది, సాక్స్లు వేసిద్ది, టై కట్టింది, కారులో కూర్చోపెట్టి ఆఫీస్కి పంపించింది భర్తని. ఓ రోజు పొద్దున్నే భర్తకు బూట్లు వేస్తుంటే బూట్ కాలు పెట్టి కొట్టాడు, ఫట్మంట పగిలిపోయింది పెదం. కర్చిప్పు అడ్డం పెట్టుకుని భర్తకి సూటు బూట్లు వేసి కారులో ఎక్కించి పంపించేసి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర 3 కుట్లు వేసుకుని వచ్చి ఇంట్లో కూర్చొని చాపేసుకుని ఏడుస్తుంది. ఎందుకైనా ప్రభావా చేసుకోమన్నావు ఏడుస్తున్నాడు. ఈయనేమో ఆఫీస్కి వెళ్ళిపోయి ఆఫీసులో కుర్చీలో కూర్చొని ఏసీ వేసుకొని కూర్చున్నాడు. ఏసీ వేసుకొని కూర్చుని 5 నిమిషాలకే గదిలోకి గోడ మీదకి యేసు ప్రభు ప్రత్యక్షమయ్యాడు. ధర్మప్రకాష్ ఒక్కడుగు ముందుకేసి చస్తా ఉన్నాడు.
ఎవరో నువ్వు ఎంపీతో మాట్లాడే పద్ధతి ఇదేని అంటున్నాడు. నీ భార్య దేవుణ్ణి అన్నాడు. నన్ను బట్టి ఓర్చుకుంటుంది అమ్మాయిలో, క్షమాపణ చెప్పు. ఏసీ రూముల్లో చెమటలు పడతాయి ఎవరికన్నా? ఏసీ రూములో చెమటలు పట్టి తుడుచుకుంటున్నాడు అయ్యగారు. గబ్బ గబ్బ పరిగెత్తాడు కారేసుకొని, తలుపు తీస్తే ఇంట్లో భార్య చాపేసుకొని ఏడుస్తుంది. అమాంతంగా వెళ్ళి కాళ్ళు పట్టుకున్నాడు ధర్మప్రకాష్. ఆపండి ఆపండి, వండి వద్దండి వద్దండి, అట్లా కాళ్ళు పట్టుకోకూడదండి. అయ్యో భర్త భార్య కాళ్ళు పట్టుకోవడం ఏంటి? అమ్మో నాకు మూడిందమ్మో, నీ దేవుడు వచ్చాడమ్మో, నాకు గదిలోకి చెప్పమ్మా, క్షమించాను అంటున్నాడు. వదలండి క్షమించాను. అబ్బా లేచాడు ధర్మప్రకాష్ ఫ్రెష్గా. తెల్ల కాగితం తీసుకొచ్చాడు. తెల్ల కాగితం మీద to the prime minister of India Rajiv Gandhi. అరే అరే అనుకుంటారు వీళ్ళు. అరే Rajiv Gandhi good bye to MP first, bye. ఏమైందిరా ధర్మప్రకాష్? నా భార్య కారణమైంది. నిజమైన దేవుడిని నా భార్య పరిచయం చేసింది, తన ఓర్పుతో పరిచయం చేసింది. నా భార్య ఓర్పే. ఎంత ఓర్పు నా చెల్లెమ్మకి. హలో చెల్లెమ్మలు, ఇక్కడ కూర్చున్న మీతో నేను మాట్లాడుతున్నా. మరి ఈ లైవ్ ఎంతమంది వింటున్నారు? నా ఛానల్ లైవ్ ఇచ్చినా బాగుండేది, ప్రపంచం అంతా 30 దేశాలు మీ మధ్యన చూపించేవాడు. ఇప్పుడు లైవ్లో వింటున్న వారులారా, my dear friends and sisters and brothers, you know regarding Mary life, ఓర్పు. క్రిస్మస్ అంటే ఓర్పు, ఓర్పు. యవనస్తులారా, నెంబర్ 2 క్యారెక్టర్ యోసేపు. చెప్పండి, యోసేపు పెళ్లి కాని మిసమిసలాడేటువంటి వయస్సు యోసేపు. నాకు ప్రదానం చేయబడిన అమ్మాయి అంట ఆల్రెడీ గర్భవతి అన్న వెంటనే రహస్యంగా వదిలిపెట్టాలని చూస్తే యోసేపు దగ్గరికి వెళ్ళింది ఎవరో? గాబ్రియల్ దూత. యోసేపు, నీకు ప్రదానం చేయబడిన అమ్మాయి పరిశుద్ధాత్మతో గర్భం ధరించింది, నువ్వు విడిచిపెట్టబాకన్న వెంటనే నుగు నుగు మిస్సాల యవ్వనస్తుడి మిసమిసలాడేటువంటి వయస్సు ఉన్నటువంటి యోసేపు అందమైన మరియమ్మ ఎలా ఎంత అందంగా ఉంటుందో తెలుసా మీకు? The beautiful woman, అందమైనటువంటి మరియమ్మ పక్కనే ఉన్నా కూడా టచ్ కూడా చేయలా. నేను క్రిస్మస్ మెసేజ్ తవ్వితే చాలా చాలా వస్తాయి, టైం అయిపోయింది, ముగించేస్తున్నా. అందమైన మరియమ్మ ఆల్రెడీ ప్రదానం చేయబడింది కూడా ఈ అమ్మాయి మరియమ్మ, అందమైన మరియమ్మ పక్కనే ఉన్నా కూడా యోసేపు యేసు ప్రభు పుట్టేంత వరకు మరియమ్మని టచ్ కూడా చేయలా. That is the character of Yosepu. Christmas అంటే ఏమనుకుంటున్నారు? పైన ఒక పెళ్ళాం, ఇక్కడ ఒక పెళ్ళాం, ఇక్కడ ఒక పెళ్ళాం, వెనకాల ఒక పెళ్ళాం వేసుకోవడం కాదు. ఏంటండి గోల భారతదేశంలో మనకి? ఏమంటే 33 కోట్ల మంది ఎక్కడ ఉన్నా చూపించమని చెప్పండి. 33 కోట్ల మందిలో 100 మంది పేర్లు చెప్పమని చెప్పండి. 100 మంది సార్, మాకు 33 కోట్లు వద్దు. నేను అనుకుంటున్నాను ఆనాడు లూసిఫర్ని పడేసాడే లూసిఫర్ని సమూహాన్ని కోట్ల మందిని పడేసినప్పుడు డైరెక్ట్ భారతదేశంలో పడింది అనుకుంటుంది నేను. గ్యారంటీ ఇక్కడ పడి ఉంటుంది. లేకపోతే 33 కోట్ల మంది ఎవడే సార్? 100 మంది పేర్లు చెప్పమని చెప్పండి. అంటే మమ్మల్ని అంత పిచ్చోడు అనుకుంటున్నారా ఏంటి క్రైస్తవులు అంటే?
నానా యోసేపు. అయిపోయింది మెసేజ్. ఎంతని చెప్పుకోవచ్చు. డెప్త్ సబ్జెక్టులు ఉన్నాయి క్రిస్మస్లో. ఊరికి ఒక మెసేజ్ చెప్తాను నేను క్రిస్మస్ మెసేజ్. చెప్పిన మెసేజ్ చెప్పకుండా ఒక లైన్లో ప్రతిరోజు 2-3 అవుతుంది నేను పడుకునేసరికి. ప్రియులారా, యోసేపు సూపర్ క్యారెక్టర్. యవనస్తులారా, మీరు ప్రభు నిమిత్తమై బలవంతులు అవుడి. క్రీస్తు కొరకు యోసేపు వలె యవ్వనస్తులు క్రిస్మస్ క్యారెక్టర్లో నిలబడాలి. ప్రార్థన చేసుకుని తల్ల వంచండి.